మన కిచెన్ కేవలం వంటకేనా? కానే కాదు. మన ఆరోగ్యాన్ని కాపాడే ఎన్నో శక్తులు అక్కడే దాగి ఉన్నాయి. అసలు విషయం ఏంటంటే, మనం రోజూ వాడే కొన్ని సింపుల్ ఇంగ్రీడియంట్స్లోనే బోలెడన్ని హెల్త్ సీక్రెట్స్ ఉన్నాయన్నమాట. ఈరోజు వాటి గురించే మనం తెలుసుకోబోతున్నాం. అవును, విన్నది నిజమే. బెటర్ హెల్త్కి సీక్రెట్ మన మసాలా డబ్బాలోనే దొరకొచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం? ఈ సింపుల్గా కనిపించే పదార్థాల వెనుక ఉన్న ఆ అన్బిలీవబుల్ బెనిఫిట్స్ ఏంటో చూసేద్దాం రండి. సరే, మన లిస్ట్లో ఫస్ట్ది వాము. ఇండియన్ కిచెన్లో దీని వాడకం గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఆ ఘాటైన ఫ్లేవరే వేరు. కానీ దీని అసలు పవర్ రుచిలో కాదు, దాని మెడిసినల్ ప్రాపర్టీస్లో ఉంది. ముఖ్యంగా మన డైజెస్టివ్ సిస్టమ్కి ఇదొక వరం లాంటిది. నెక్స్ట్, మనందరి ఫేవరెట్ బాదం. ఇదొక న్యూట్రిషన్ పవర్ హౌస్ అని మనందరికీ తెలిసిందే. కానీ ఇది మన హార్ట్ ఆర్టరీస్ని ప్రొటెక్ట్ చేస్తుందని ఎప్పుడైనా ఆలోచించారో? ఎలాగో త్వరలోనే చూద్దాం. ఇక మన లిస్ట్లో మూడోది ఉసిరి. ఆయుర్వేదంలో దీన్ని ఒక సంజీవని అనే అంటారు. సో మన దగ్గర వాము, బాదం, ఉసిరి ఉన్నాయి. ఇవి విడివిడిగా చూస్తేనే చాలా పవర్ఫుల్. మరి మూడు కలిస్తే మన హెల్త్కి ఇంకెన్ని అద్భుతాలు చేస్తాయో ఇప్పుడే చూద్దాం. చాలామంది కామన్గా ఫేస్ చేసే ప్రాబ్లం ఏంటంటే డైజెస్టివ్ ఇష్యూస్, అంటే జీర్ణ సమస్యలు. మరి ఈ పవర్ఫుల్ ట్రయో, అంటే ఈ మూడు పదార్థాలు ఈ ప్రాబ్లంని న్యాచురల్గా ఎలా సాల్వ్ చేస్తాయో ఫస్ట్ చూద్దాం. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, ఈ మూడు డైజెషన్కి హెల్ప్ చేసే విధానం వేర్వేరుగా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, వాము తీసుకుంటే కడుపు నొప్పి, గ్యాస్ నుంచి వెంటనే రిలీఫ్ ఇస్తుంది. అదే ఉసిరి, బాదమేమో మన జీర్ణ వ్యవస్థకి లాంగ్ టర్మ్ స్ట్రెంగ్త్ ఇస్తాయన్నమాట. అవును, ఎప్పట్నుంచో మన ఇళ్లలో అజీర్తి అనగానే గుర్తొచ్చే ఫస్ట్ రెమెడీ వాము. ఎందుకంటే దీనిలో థైమాల్ అనే ఒక కాంపౌండ్ ఉంటుంది. అదనమాట కడుపు నొప్పి, గ్యాస్ లాంటి వాటిని చాలా ఫాస్ట్గా తగ్గిస్తుంది. ఇదిగోండి, అజీర్తి, గ్యాస్ లాంటి ఇబ్బందులకి ఇదొక సింపుల్ ట్రెడిషనల్ టిప్. ఒక టీ స్పూన్ వాము, ఒక టీ స్పూన్ జీలకర్ర, కొంచెం సొంటిపొడి, ఈ మూడింటిని కలిపి రోజూ తీసుకుంటే చాలు. చాలా న్యాచురల్గా రిలీఫ్ వస్తుంది. ఈ బెనిఫిట్స్ కేవలం డైజెషన్కే పరిమితం కాదు, ఇంకా ఉన్నాయి. ఉదాహరణకు ఉసిరి తీసుకుంటే అది గాల్ బ్లాడర్లో రాళ్లు రాకుండా చూస్తుంది. వామేమో మెటబాలిజంని పెంచి వెయిట్ కంట్రోల్కి హెల్ప్ చేస్తుంది. ఇక బాదం విషయానికొస్తే, వాటి నుంచి ఫుల్ న్యూట్రిషన్స్ అందాలంటే నానబెట్టి తొక్క తీసి తినడమే బెస్ట్. ఓకే, డైజెస్టివ్ సిస్టమ్ గురించి చూశాం కదా. ఇప్పుడు మన బాడీకి ఇంజిన్ లాంటి హార్ట్ వైపు వెళ్దాం. ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఇవే మూడు ఇంగ్రీడియంట్స్ మన గుండెకు కూడా ప్రొటెక్టర్స్లా పనిచేస్తాయి.
అదెలాగంటే, వాము ఏమో గుండెను స్టిమ్యులేట్ చేస్తుంది. బాదంలో ఉండే ఫ్లావనాయిడ్స్ అనే పవర్ఫుల్ యాంటీ ఆక్సిడెంట్లు మన ఆర్టరీస్ని హెల్దీగా ఉంచుతాయి. ఇక ఉసిరైతే డైరెక్ట్గా హార్ట్ డిసీజెస్తో ఫైట్ చేస్తుంది. అంటే ఈ మూడూ కలిసి మన హార్ట్కి ఒక షీల్డ్లా పనిచేస్తాయన్నమాట. ఈ ఇంగ్రీడియంట్స్ పవర్ కేవలం డైజెషన్, హార్ట్ హెల్త్తోనే అయిపోలేదు. వాటి వర్సటాలిటీ తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. ఇమ్యూనిటీ నుంచి హెయిర్ కేర్ వరకు వీటి బెనిఫిట్స్ లిస్ట్ చాలా పెద్దది. ఇక్కడ మెయిన్గా చెప్పుకోవాల్సింది ఉసిరిలో ఉండే విటమిన్ సి గురించి. ఇది మన ఇమ్యూన్ సిస్టమ్కి ఒక బూస్టర్ లాంటిది. జలుబు, దగ్గు లాంటి కామన్ ఇన్ఫెక్షన్ల నుంచి మనల్ని కాపాడుతుంది. చూసారా, ఉసిరి హెయిర్ కేర్లో ఎంత బాగా పనిచేస్తోందో? అలాగే వాము, ఇది ఒక బ్రాంకో డైలేటర్లా యాక్ట్ చేస్తుంది. అంటే ఎయిర్వేస్ని ఓపెన్ చేసి ఆస్థమా ఉన్నవాళ్లకు బ్రీదింగ్ ఈజీ అయ్యేలా చేస్తుంది. ఇక బాదామేమో బ్రెయిన్ హెల్త్ని సపోర్ట్ చేస్తుంది, బ్లడ్ షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేయడంలో కూడా హెల్ప్ చేస్తుంది. నిజంగా మల్టిపుల్ బెనిఫిట్స్ అన్నమాట. అయితే ఇక్కడొక ముఖ్యమైన విషయం గుర్తుంచుకోవాలి. ఈ న్యాచురల్ రెమెడీస్ వల్ల బెనిఫిట్స్ ఉన్నాయమాట నిజమే, కానీ వాటిని సేఫ్గా వాడటం కూడా అంతే ముఖ్యం. ఎందుకంటే న్యాచురల్ అయినంత మాత్రాన అన్నీ సేఫ్ అని కాదు. సో కొన్ని జాగ్రత్తలేంటో ఇప్పుడు చూద్దాం. ముఖ్యంగా వాము విషయంలో డోసేజ్ చాలా ఇంపార్టెంట్. రోజుకి పది గ్రాముల కంటే ఎక్కువ తీసుకుంటే ఎసిడిటీ, మౌత్ అల్సర్స్ లాంటి సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే ఛాన్స్ ఉంది. జాగ్రత్త. ఎవరెవరు జాగ్రత్తగా ఉండాలంటే, స్టమక్ అల్సర్ ఉన్నవాళ్లు, ప్రెగ్నెంట్ లేదా బ్రెస్ట్ ఫీడింగ్ చేసేవాళ్లు, అలాగే లో బీపీ ఉన్నవాళ్లు వాముకి దూరంగా ఉండటం బెస్ట్. అలాగే డయాబెటిస్ మెడికేషన్ మీద ఉన్నవాళ్లు లేదా బ్లడ్ షుగర్ లెవెల్స్ తరచుగా పడిపోయేవాళ్లు ఉసిరిని తీసుకునే ముందు తప్పకుండా డాక్టర్ని కన్సల్ట్ చేయాలి. ఇంకా కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండే అవకాశం ఉంది. కొందరికి బాదంతో ఎలర్జీ రావచ్చు. వాము ఏమో బ్లడ్ క్లాటింగ్ని స్లో చేస్తుంది. సో ప్రతి బాడీ ఒకోలా రియాక్ట్ అవుతుందని గుర్తుంచుకోవాలి. అందుకే ఏదైనా కొత్తది ట్రై చేసే ముందు, ముఖ్యంగా ఏదైనా హెల్త్ కండిషన్ ఉంటే, ఎక్స్పర్ట్ సలహా తీసుకోవడం ఎప్పుడూ సేఫ్. సో ఫైనల్గా మన ముందున్న ప్రశ్న ఇదే: వందల ఏళ్ల నాటి ఈ ట్రెడిషనల్ నాలెడ్జ్ని మన మోడర్న్ లైఫ్స్లో ఎలా ఇంటిగ్రేట్ చేసుకోవాలి? బహుశా దీనికి సమాధానం మన కిచెన్లోనే ఉందేమో. ట్రెడిషన్ని, మోడర్నిటీని తెలివిగా బ్యాలెన్స్ చేసుకోవడంలోనే అసలైన మ్యాజిక్ ఉంది. దీని గురించి ఆలోచించండి. మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం.